జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా హైదరాబాద్ అమీర్పేట డీకే రోడ్లోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థులకు ట్రాఫిక్ నియమాలు, రహదారి భద్రతపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా అమీర్పేట డీకే రోడ్లోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థులకు ట్రాఫిక్ నియమాలు మరియు రహదారి భద్రతపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. టీటీఐ బేగంపేట నిప్పాన్ ఎక్స్ప్రెస్ సమన్వయంతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో అదనపు డిప్యూటీ కమిషనర్ సి వేణుగోపాల్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. విద్యార్థులకు ట్రాఫిక్ నియమాలపై సమగ్ర అవగాహన ఉండాలని, రోడ్డు భద్రతా నియమాలు పాటించడం మన అందరి బాధ్యత అని ఆయన తెలిపారు.
We, Nippon Express, uh, uh, M N C Logistics, are so honored and delighted uh, to be a part of this uh, uh, initiative. Uh, we are into uh, many uh, C S R activities, but this time we, we wanted to be a part of this uh, road safety initiatives as it's a part of government initiative. So with the help of uh, valuable support of uh, uh, Hyderabad uh, Telangana Traffic uh, Police Department, with uh, the support of uh, Venu sir, uh, we, we conducted this awareness program. So basically, as uh, sir rightly said, we, we, we felt this is the best platform. This is the platform where we can uh, start uh, awareness, giving awareness, as uh, these are the kids uh, who is going to going to be our uh, future uh, citizens, and you know uh, they can they can put more uh, value to this road safety uh, programs. So they can they can pass on this message to their families, their parents, their friends, their their uh, their their uh, all close relatives. So this initiative definitely will help. If you see the the, the ratio of uh, accidents, you know, uh, every year it is it is increasing, right, sir? Yeah, yeah, yeah. So uh, even after uh, uh, the government taking such initiatives and all the citizens are uh, getting into these initiatives, still still somewhere we are lacking that uh, education, and uh, the percentage is going high. Uh, I think uh, it, it is about five lakh accidents are happening uh, per annum uh, all over India, and uh, out of that around uh, two lakhs uh, death cases are happening, which is huge. And uh, as
ఇది రోడ్ సేఫ్టీ వీక్ సందర్భం మంత్ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆనరబుల్ సీఎం, తర్వాత మా డీజీ గారు శ్రీధర్ రెడ్డి సార్ డీజీ గారు telangana స్టేట్, తర్వాత హైదరాబాద్ సిటీ పోలీస్ కమిషనర్ సజ్జనార్ ఐపీఎస్ గారు, తర్వాత Joel Davis joint C P traffic Hyderabad city, తర్వాత రాహుల్ హెగ్డే గారు మా డీసీపీ గోల్కొండ జోన్ అండ్ ఇది జూబ్లీ హిల్స్ జోన్, వారి యొక్క ఉత్తర్వు ప్రకారము ఈ రోడ్ సేఫ్టీ అనే ప్రోగ్రామ్ని ఈ మంత్ అంతా మేము అవేర్నెస్ తీసుకురావడం జరుగుతుంది. స్కూల్స్లో, కాలేజెస్లో, జంక్షన్స్లో, ఇంపార్టెంట్ ప్లేసెస్లో మేము ఈ అవేర్నెస్ ప్రోగ్రాము కండక్ట్ చేస్తున్నాము. మీ ద్వారా మేము అప్పీల్ చేసేది ఏంటంటే అందరి పబ్లిక్కి రోడ్ సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ట్రాఫిక్ గురించి అవగాహన ఉండాలా. తర్వాత మెయిన్ ఏంటంటే రోడ్డు అందరూ అంటే ట్రాఫిక్ అవేర్నెస్ అంటే తెలిసి ఉండి ఆ, నియమ నిబంధన తెలిసి ఉన్న వాడికి వా- వాళ్ళకి నియమ నిబంధనలు తెలియని వాళ్ళతోటి చాలా ప్రాబ్లం జరుగుతూ ఉంది. అంటే per day eight hundred accident జరుగుతూ ఉన్నాయి, చనిపోతూ ఉన్నారు. లాస్ట్ ఇయర్ ఇండియాలో ఒక one lakh sixty two thousand చనిపోయారు యాక్సిడెంట్స్ మటుకు. ఫైవ్ ల్యాక్స్ వరకు యాక్సిడెంట్స్ అయినాయి. తర్వాత చనిపోవడం కాక క్షతగాతులు అవుతా ఉన్నారు. Life is important. తల అనేది ఒకటే ఉంటుంది, రెండు తలలు ఉండవు. It is important కాబట్టి దాని గురించి మేము హెల్మెట్ పెట్టుకోమని చెప్తా ఉన్నాము. అంటే పిలియన్ రైడర్ పెట్టుకోవాలి, నడిపించే వ్యక్తి పెట్టుకోవాలా. తర్వాత ఈ ఆటోస్లో కూడా చాలా మంది పిల్లల్ని పంపించడం జరుగుతుంది. ఆ పది మంది పోతా ఉన్నారు. యాక్చువల్గా ఆటోలో త్రీ పర్సన్ ఫోరే పోవాలా, కాకుండా instead of that seven members, eight member పోతా ఉన్నారు. మేము వాళ్ళ మీద కూడా మేము కేసెస్ రాస్తా ఉన్నాము. తర్వాత ఫోర్ వీలర్స్ ఉన్న వ్యక్తులు కంపల్సరీగా సీట్ బెల్ట్ ధరించాలా, సీట్ బెల్ట్ ధరించి నడిపియాలా. వాళ్ళు కాదు, వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళు కూడా పెట్టుకోవడం ఇంపార్టెంట్. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఈ యాక్సిడెంట్స్ అనేది ప్రధానంగా మూడు రకాలుగా జరుగుతూ ఉంది. ఒకటి ఏంటంటే మానవ తప్పిదనము. అంటే ఈ మానవ తప్పిదనంలో ఏం జరుగుతుందంటే, ఒక వాళ్లకు యాంగ్రీ, కోపంతో ఉన్నటువంటి సిచ్యువేషన్లో, తర్వాత అహము, ఏం- ఏమవుతుందిలే నాకేం కాదు అనేది ఒకటి అహంతోటి, తర్వాత ర్యాష్గా పోవడం, అంటే ఫాస్ట్గా పోవడము, కంట్రోల్ లేకుండా చాలా స్పీడ్గా పోవడము. తర్వాత సెల్ ఫోన్, చాలా మటుకు ఈ మధ్యన చాలా సెల్ ఫోన్ డ్రైవింగ్ చాలా అవుతున్నది. సెల్ ఫోన్తో చాలా నడిపిస్తూ వాళ్ళు కూడా ప్రమాదానికి గురవుతున్నారు. తర్వాత main important drunk and drive. అది డ్రంక్ అండ్ డ్రైవ్తో నడపడం వల్ల వాళ్ళ వాళ్ళ కుటుంబానికి నష్టము, ఇతర కుటుంబాలకు నష్టము. తర్వాత రాంగ్ సైడ్ పోవడము అదొకటి, అదొక కారణము. తర్వాత సడన్ పోతూ పోతూ ప్రాపర్గా ఇండికేటర్ ఇవ్వకుండా సడన్గా లేన్ చేంజ్ చేయడం వల్ల జరుగుతూ ఉంది.